ఫర్ the first time ఇంత తొందరగా దర్శనం అవ్వడం, చాలా తక్కువ ఉన్నారనమాట రష్. అందుకే హ్యాపీగా అనిపించింది మాకు. దేవుణ్ణి కూడా ఇంత నిజంగా నేను ఎప్పుడూ చూడలేదు. దాదాపు టూ త్రీ మినిట్స్ మంచిగా చూశాను, చాలా హ్యాపీగా అనిపించింది. మాకేమనిపించింది అంటే రష్ లేనప్పుడు వెళ్ళి హాయిగా ప్రశాంతంగా దర్శనం చేసుకోవాలనిపించింది, అంత రష్లో వెళ్ళే కంటే. ఇక్కడ చూసారా, ఈ కోతులు అంటే ఎంత భయమో నాకు, అందరి మీద ఎగబడుతున్నాయి కానీ ఏమనవు. ఇదైతే అల్లుబండ అంటారండి, చాలా మందికి తెలిసే ఉంటది. ఇలా చేస్తే మన మీద ఏమన్నా చెడు దృష్టి ఉన్నా, మన మీద ఏమన్నా ఉన్నా బయటకు వస్తది ఖచ్చితంగా. ఇది చాలా మంది ఎక్స్పీరియన్స్ చేసే ఉన్నారు. నా చిన్నప్పుడు అయితే ఇక్కడ చాలా మందిని చూసేదాన్ని, దయ్యాలు పట్టి అంత పిచ్చి పిచ్చిగా చేసేవాళ్ళు. వాళ్ళకు మంచిగా కూడా జరిగిందనమాట. ఇంకా దర్శనం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసి టీ తాగుతున్నాం. ఆ రిఫ్రెష్మెంటే వేరే అసలు, చాలా మంచిగా అనిపించింది. సక్సెస్ఫుల్గా మా వేములవాడ కొండగట్టు ట్రిప్ అయితే అయిపోయింది. దేవుళ్ళని అయితే మంచిగా దర్శనం చేసేసుకొని ఇంటికి వెళ్ళిపోయాం. Thank you.